హలో అండి, welcome back to Purna's kitchen. ఈరోజు పూర్ణాస్ కిచెన్లో స్పెషల్ రెసిపీ రవ్వ దోశ. రవ్వ దోశ అంటే హోటల్ స్టైల్ రవ్వ దోశ కాదు, విలేజ్ స్టైల్ రవ్వ దోశ. రోజు ఒకటే టిఫిన్ తిని తిని బోర్ కొట్టేసిందా? అయితే ఇంకా లేట్ చేయకుండా ఈ రవ్వ దోశ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లో నానబెట్టుకున్న మినపప్పు వేసుకుని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. అందులోనే ఒక కప్పు వరకు బియ్యం రవ్వ తీసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయాలి. రవ్వ పక్కన పెట్టేసుకుని రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకొని సన్నగా తరిగి అదే పిండిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రవ్వ దోశకి టమాటో చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. టమాటో చట్నీ అంటే మీ స్టైల్లో కాదండి, ఒకసారి మా స్టైల్లో చేసి చూడండి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న టమాటోస్ని పెద్ద సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకొని కట్ చేసుకున్న టమాటో ముక్కలు, పచ్చిమిర్చి అందులో వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు ధనియాలు కూడా వేసుకొని మగ్గించుకోవాలి.
చూస్తున్నారు కదా, టమాటోలు ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం వెల్లుల్లి, జీలకర్ర, మనం ఫ్రై చేసుకున్న టమాటో, పచ్చిమిర్చి, ధనియాలు వేసుకొని కచ్చా పచ్చా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చట్నీ కంప్లీట్ అయిపోయింది, పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక రవ్వ కలుపుకున్న పిండితో దోశలాగా వేసుకుని రెండు వైపులా బ్రౌనిష్ కలర్లో వచ్చే వరకు కాల్చుకోవాలి. దోశ మందంగా వేసాం కాబట్టి రెండు వైపులా కాలడానికి కాస్త టైం పడుతుంది. దోశ ఇలా కాలితే సరిపోతుంది. ఇప్పుడు వేడి వేడిగా సర్వ్ చేసుకుని టమాటో చట్నీతో తింటే క్రిస్పీ రవ్వ దోశ రెడీ అయిపోయినట్టే.